కావడానికి అఘోరి వెళ్ళిందని చాలా మంది అనుకున్నారు బయట.
కొంచెం వెనక్కి వెళ్ళండి,
కానీ అఘోరి శ్రీనివాసు కావాలని తీసుకెళ్ళాడా? ఏం జరిగింది?
కావాలని తీసుకెళ్ళాడండి, మమ్మల్ని బెదిరించాడండి.
బ్రో ఏంది బ్రో ఇది? వెనక్కి రండి అందరూ,
మిమ్మల్ని చంపేస్తాను, మా మంత్ర శక్తుల చేత
కొంచెం వెనక్కి వెళ్ళండి,
వెనక్కి
వెనక్కి రండి అందరూ.
కొంచెం
జరగండి.
నువ్వు నాకు లొంగకపోతే
మీద పడుతుంది.
ఒకసారి అందరు ఆగండి, ఒకసారి ఆగండి, 1 మినిట్.
నిన్ను చంపేస్తాను.
ఒకసారి అందరు జరగండి వెనక్కి. మైక్ కింద పెట్టండి.
కెమెరా పెట్టండి.
మైక్
ఆగండి అమ్మా అందరూ. మేడం ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి.
కొంచెం కొద్దిగా సమయం అన్న,
మీరు మైక్ ఇట్లా పెట్టొద్దు,
అందరూ వస్తే కెమెరాలు ఎట్లా
ఎవరో ఒక్కటి
ఒక 1 మినిట్ ఆపుతారా?
పెడతారు బ్రో?
ఇప్పుడు గ్రూప్ లో పెట్టిన తర్వాతనే కదా అందరు వచ్చారు.
మనం కూడా కెమెరాలు కొంచెం గ్యాప్ తీసుకోవాలి బ్రో.
ఎందుకు ఇట్లా చేస్తున్నారు?
సైడ్ నుండి పెట్టాలమ్మా.
వాళ్ళు ప్రెస్ అంటే భయపడి వెళ్ళిపోయేలాగా ఉన్నారు. ఒక నిమిషం ఆగండి.
కెమెరాలు కూడా కొంచెం వెనక్కి రండి బ్రో, ఎవరికి వస్తలేవు అందులో
నిలబడు.
ఇక్కడ నుంచోండి, ఇక్కడ నుంచోండి అమ్మా.
ముఖం మీద పెడితే ఎవరికి వస్తాయి చెప్పు ఫ్రేమ్ లో.
మీరు
కిందికి పెట్టండి అందరూ.
గ్యాప్ తీసుకోండి.
ఎవరెవరైతే ఒక నిమిషం, 1 మినిట్.
నమస్కారం అండి. నా కూతుర్ని
ఎవరెవరైతే క్వశ్చన్ అడుగుతారో వారు ముందుగా క్వశ్చన్ అడగండి. ఇది అంటే పిచ్చి పిచ్చిగా చెయ్యకండి. మొన్ననే ప్రెస్ మీట్ ఘోరంగా వచ్చింది. ప్లీజ్ రిక్వెస్ట్, నేను యాంకర్స్ కి కెమెరామెన్స్ కి అందరికి చెప్తున్నా, ఎవరు క్వశ్చన్ అడుగుతారో ఫస్ట్ తీసుకోండి.
ఫస్ట్ టైం చెప్పనేమండి.
అంటే మీరు చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నా కూతుర్ని బెదిరించాడండి. మీ మంత్రశక్తుల చేత నేను మీ అమ్మని మీ నాన్న చంపేస్తాను, మీ అన్నికి పెళ్లి కాకుండా చేస్తాను, మేము ఎందుకు లొంగిపోయామమ్మ అని మేము అడిగితే ఇట్లా నన్ను చంపేస్తానందమ్మా, కుటుంబాన్ని నాశనం చేస్తానందమ్మా, నేను భయపడ్డాను, ఇటు లొంగిపోవడం జరిగిందమ్మా అని మా అమ్మాయి చెప్పిందండి.
మైకులు కొంచెం కిందికి రండి, కొంచెం
అడిగితే
ఆంటీ ఇప్పుడు శ్రీవర్షిని రావడం జరుగుతుంది. ఆమె నిజంగానే మీ దగ్గరకు వచ్చి మీతో ఉంటదన్న నమ్మకం ఏమైనా ఉందా? లేకపోతే మళ్ళీ అంటే మీరు వశీకరణం చేశారు, ఇవన్నీ మాట్లాడడం జరిగింది, అదంతా పక్కన పెడితే ఇప్పుడైతే తీసుకురావడం జరుగుతుంది. పాప నిజంగానే రావాల్సిందా, మీ దగ్గరికి వస్తుందా?
వచ్చిద్దండి. వచ్చినాక మేము వశీకరణ సంబంధించి
పోలీసు సమస్యలోనే
కౌన్సిలింగ్ ఇప్పిస్తున్నాను.
పోలీస్ సమస్యలను కౌన్సిలింగ్ ఇప్పించండి, సైకాలజీ ఇప్పించండి.
ఆ పిల్లకి సైకలాజికల్ కౌన్సిలింగ్ ఇస్తే బాగుంటుంది.
మా దగ్గర ఉండడం వల్ల మళ్ళీ పారిపోద్దని మాకు భయంగా ఉందండి.
ఇప్పుడు మేము అక్కడ పోలీసు వారి సహకారం కూడా తీసుకున్నామండి.
పోలీసుల సమక్షంలో
తర్వాత మహిళా శిశు సంక్షేమ శాఖ ఎవరైతే ఉన్నారో వారిని కూడా అప్రోచ్ అవుతున్నాం. అప్రోచ్ అయ్యి అక్కడ కూడా వాళ్ళ ద్వారా కూడా సెక్యూరిటీ తీసుకుంటున్నాము. ఇదే కాకుండా ఆమె మానసిక స్థితి బాగాలేదని చెప్పి మన దగ్గర ట్రీట్మెంట్ అయింది. సో దాన్ని కూడా కంటిన్యూ చేస్తా ఉన్నాం ట్రీట్మెంట్ కూడా.
అయితే ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే మీ ఇంటికి ఫస్ట్ అఘోరి మాత రావడం జరిగింది. ఎందుకంటే ఇది ఇప్పటి వరకు మీరు ఎక్కడ అంటే ప్రత్యేకంగా కూర్చొని ఇంటర్వ్యూస్ ఎక్కడ ఇవ్వలేదు. ఎందుకంటే రుద్రస్వామి గారు ముందు పడ్డారు, తర్వాత ఆజాద్ గారు రావడం వల్ల ఇదంతా జరిగింది. తర్వాత తను వచ్చారు, రాధిక గారు వచ్చారు ఫస్ట్ వైఫ్ అని చెప్పేసి. మీరు ఒక్క ఇంటర్వ్యూ కూడా కూర్చొని ఎవరికి ఇవ్వడం లేదు కాబట్టి ఆ అఘోరి మాత మీ ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఆమెతో బానే ఉన్నారు, తినడము తాగడం ఇవన్నీ జరిగినాయి అని అందరికి తెలిసింది. అంటే ఫస్ట్ మీరు చేసిన తప్పు వల్లనే అఘోరి అంటే అఘోరి మాతకు అంత ఛాన్స్ ఇచ్చారని చెప్పేసి జనాలు మాట్లాడుతున్నారు. దానికి మీరు ఏం ఆన్సర్ చేస్తారు?
మేము ఎటువంటి తప్పు చేయలేదండి. ఒక దొంగ అఘోరి రూపంలో ఒక మాతలాగా వచ్చి మేము మాత అనుకుని నమ్మి ఆడ మనిషి పిల్లని ఏం చేసేది అనుకున్నామండి. ఇంత రాక్షసులాగా ఆడవాళ్ళని హింసిస్తాడని అనుకోలేదండి. రాధిగా మాకు చూస్తే నాకు ఎంతో జాలిగా ఉందండి. ఆ పిల్లని అట్లా చేసి మోసం చేసే రాధిగా లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారంటండి. అట్లాంటి వాళ్ళు నా పిల్లల్ని కూడా ఒక మోసం చేసేసి నా పిల్లని అమ్మేయాలని చూశాడండి.
అఘోరి వెనకాల ఎవరైనా ఉన్నారని అనుకుంటున్నారా మీరు?
ఖచ్చితంగా అనుకుంటానండి. ఎవరైనా పెద్దల హస్తం ఉందేమో నేను అనుకుంటున్నానండి.
అంటే మీ దగ్గర మీ ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడన్నా ఫోన్లు మాట్లాడము, ఎవరితోనన్నా చెప్పడము, ఇట్లా నేను అఘోరిని తీసుకొస్తున్నా, అమ్మాయిలని ఇట్లా వశపరుస్తున్నాం కదా, ఎలాగో బలిస్తారని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఒకవేళ రుద్రస్వామి గారు అలాగే ఆజాద్ గారు ఆ అమ్మాయి రాధిక ముందుకు రాకపోతే వర్షిణి అనే అమ్మాయి ఈ రోజు హైదరాబాద్ కు వచ్చేదా, లేకపోతే అమ్మాయిని ఎక్కడన్నా నరబలి లాగా ఇస్తారని చెప్పేసి మాట్లాడుతున్నారు?
ఖచ్చితంగా నరబలి ఇచ్చేసేదండి. రుద్రస్వామి గారు, ఈ రాధికా గారు, మాకు sasi tv Bhanu గారు, నెంబర్ 1 న్యూస్ వాళ్ళు, మీడియా వాళ్ళు అందరూ ఉండి మాకు సహాయం, ఆజాద్ గారు కూడా సహాయం చేశారండి. ఈ శివరుద్ర స్వామి గారి వల్ల మా పిల్ల బయటపడిందండి. ఖచ్చితంగా నరబలి ఇచ్చేసేదండి నా కూతుర్ని.
లాయర్ గారు కూడా సర్టిఫికేట్ మీ మ్యారేజ్ చెల్లదు, ఎలా చెల్లదు ఈ మ్యారేజ్ అని చెప్పి ఆమె బెదిరించారు.
నరబలి ఇస్తాకే ఆమె నా పిల్లని తీసుకెళ్ళిందండి. వీళ్ళు అమ్ముకుంటాకే.
అంటే దాదాపుగా చాలా వరకు ఒక 50-60 సిమ్ములు మార్చారని చెప్పేసి మనకు సమాచారం రావడం జరిగింది.
అవును,
సో అంటే మీ పాప చిన్నప్పటి నుండి మీతో ఎట్లుండేది? అంటే తను నిజం
చాలా అన్యాయంగా ఉందమ్మా, చాలా అన్యాయంగా ఉండేది. మామూలుగా ఎడ్యుకేషన్ లాగా మామూలుగా ర్యాంక్ బాగుండేది,
అన్న ఇటు చూడండి అన్న, చూడండి, అంటే కొంచెం ఆయన కొద్దిగా భయం ఉందండి. మీరు ప్రశ్న అడగండి, అడగండి లావణ్య, మీరు అడగండి.
ర్యాంక్ బాగుండేది.
లైట్ నాకు
అయితే ఈ రోజున వాడు ఫేక్ కాకుండా అరెస్ట్ అయ్యి మా బిడ్డ వస్తుందంటే దాని కృషి వెనకాల రాజా గారికి, శివప్రసాద్ గారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
నాకు చేయి కొట్టేస్తున్నా, నాకు వస్తలేదా? మళ్ళీ అందుకే మరి నాకు ఫేస్ అన్నా కనపడాలి కదా.
ఏ రోజుకి ఆ రోజు మాకు ప్రతిరోజు కాడ ఉదయం సాయంకాలం నాకు ఆరోగ్యం బాగోదు.
అరే సీనుగా, నా కొడక, నీకు పోయే కాలం వచ్చిందిరా ముండా కొడక.
నాకు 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 బెయిల్
మాధురి
ఎంత మందిని బాధ పట్టావురా నువ్వు.
1 minute
జోగిని భ్రమరాంబ గారికి, రామచంద్ర మాధురి గారికి అందరికి కూడా
ఇక్కడ చూడు
చూడండి, చూడండి, కెమెరా చూడండి.
ధన్యవాదాలు.
ఆజాద్ గారు, ఇప్పుడు ఈ కేసుని మనం ఎట్లా చూడొచ్చు? ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉన్నాయి వాళ్ళిద్దరికి?
ఇప్పుడు ఇది ఖచ్చితంగా అండి, ఇది వ్యవస్థీకృత నేరాల కింద వస్తుంది. జనరల్ ఏంటంటే మొన్నటిదాకా మీకు విషయం చెప్పాలి, ఇది ఎఫ్ఐఆర్ నమోదైంది ఫిబ్రవరిలో మాత్రం నమోదైంది మోకిలా పిఎస్ లో. దాని అప్పటి వరకు కూడా ఎలాంటి కదలిక రాలేదు. ఇప్పుడు మీ అందరి సపోర్టు, అలాగే మీ అందరి సహకారము, అలాగే వీరందరూ ఇచ్చిన సపోర్టు, ఇవన్నీ కూడా మేము ఆనరబుల్ మహిళా కమిషన్ వారు ఇచ్చిన సపోర్టు, ఇవన్నిటితో కూడా కదలిక వచ్చిందని నేను భావిస్తా ఉన్నాను. ఈ సందర్భంగా పోలీసు వారికి, మహిళా కమిషన్ వారికి, మీ అందరికీ అందరు కూడా మన కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. సరే, చాలా మంది ఉన్నారు ఇక్కడ, అందరూ తెలిసిన వాళ్ళే. దయచేసి నేను పేర్లు చెప్పలేదని చెప్పి కోపగించుకోమాకండి. రేపు మనం మళ్ళీ అట్లే లేదు, మీ అందరూ కూడా నా సిస్టర్స్, నా కుటుంబ సభ్యులు.
అబ్బో,
సో ఒకటి చెప్తున్నానండి, అన్యాయం కోసం ఆజాద్ ఎప్పుడైనా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అక్కడికే వస్తున్నా బ్రదర్, సెక్షన్స్ కూడా చెప్తున్నాను.
సరే, ఎన్ని సంవత్సరాల జైలు శిక్ష పడే అవకాశం ఉంది?
సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు ఫస్ట్ అది చెప్పాలి. తర్వాత ఏంటంటే ఇది ఏంటంటే అన్ని వ్యవస్థీకృత నేరాలు కాబట్టి ఇవన్నీ కూడా అబౌవ్ 7 years నేరాలే. ఎందుకంటే 318 చీటింగ్ కేసు ఏదైతే ఉందో అది 7 years పడతా ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మహిళల మోడెస్టీకి సంబంధించిన విషయము, ఇవన్నీ కూడా వ్యవస్థీకృత నేరాలు వస్తాయి కాబట్టి నెక్స్ట్ ఎఫ్ఐఆర్ కూడా ఎక్కడ నమోదవుతుందంటే ప్లేస్ ఆఫ్ అఫెన్స్ కరీంనగర్ లో జరిగింది కాబట్టి అక్కడ Sri varshini లేదండి, ఆమె బాధితురాలుగా మేము చూస్తాము.
శ్రీవర్షినికి కూడా పడే అవకాశాలు ఉన్నాయా ఏమైనా?
Sri varshini కూడా బాధితురాలుగా చూస్తాము. ఆమె కూడా శ్రీ మహిళా సంక్షేమ కార్యక్రమం కూడా మేము సబ్మిట్ చేసి ఆమె కొంత కౌన్సిలింగ్ ఇచ్చి ముందుగా కౌన్సిలింగ్ ఇచ్చి ఆమె మైండ్ని మార్చాలనే ప్రయత్నంలో ఉన్నాం. ఎందుకంటే అలాంటి ప్రయత్నం జరగకపోతే మళ్ళీ ఆమె ఎక్కడ వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి.
సార్, ఆజాద్ గారు ఒక విషయం చెప్పండి.
చెప్పండి.
ఇప్పుడు జోగిని కాదు, అటు అఘోరి కాదు అంటున్నారు కదా, మరి ఆమె ఎవరు?
అవునండి, అవునండి సార్. ఇప్పుడు నాకు నేను సైంటిఫిక్ రీజన్ గా తెలుసుకుంటే యునిక్ అంటారంట. యునిక్ అనే కొత్త పదం, అది నాకు కూడా తెలియదు. అది డిక్షనరీ మీరు చూసుకోండి. అంటే అంగం 7 years వ్యవస్థీకృత నేరాలు పెట్టాలని చెప్తా ఉన్నాము. అంటే ఒక అంగం లేని మగవాడిగానే భావించాలని చెప్పేసి మేము అంటే నాకున్న సైంటిఫిక్ సైన్స్ రీజన్స్ గురించి మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అది వచ్చిందండి.
అంటే ఒక స్టోరీ చెప్తున్నారు కదా ఆమె గురించి.
అది ఏమనంటే డాక్టర్ గారిని మీరు అడగాలి. అది డాక్టర్ సంబంధించి.
సార్ మీరు చెప్పండి, మీ ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా వశీకరణం గురించి, నరబలి గురించి, అంటే వేరే వాళ్ళ విషయంలో అట్లా మాట్లాడిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా?
పొలిటీషియన్స్ మాట్లాడేవాళ్ళు
పొలిటీషియన్లతో మాట్లాడదా? ఓకే, ఏమని మాట్లాడేది అట్లా పొలిటీషియన్లతోటి?
పేర్లు చెప్పొచ్చు చెప్పకూడదు తెలియదు, కానీ మన తెలంగాణ మాజీ IT minister KTR గారితో మాట్లాడేది.
రండి, రండి, బాను.
కేటీఆర్ గారు మాట్లాడి అనేది వాడు అనేది. నేను మాట్లాడొచ్చా?
ఏమన్నాడు? ఏమని పేరు?
మీడియా వారు నేను మాట్లాడొచ్చా?
పేరేమన్నారు? పేరేమన్నారు?
రండి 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 భానుగారు.
భానుగారు చెప్పండి.
తెలంగాణ.
సార్ ఇప్పుడు
కానీ ఏ రోజుకి ఆ రోజు మా పిల్ల
ఏమండి మీడియా మిత్రులకు అందరికీ నమస్తే.
ఆగమ్మా, ఆయన మాట్లాడండి.
నమస్తే నమస్తే. మీరు ఏం కంగారు పడకండి, మీ ఆడబిడ్డ మీ ఇంటికి వస్తుంది. మీరు ఏడవద్దు. మీరు ఏడవడానికి మేము పోరాడుతున్నది చెప్పండి. మీరు ఏడవడానికి మేము పోరాడుతున్నది.
అవునమ్మా,
మీకు న్యాయం జరుగుతుంది, మీ బిడ్డ మీ ఇంటికి వస్తుంది. ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి గత 7 నెలల నుంచి
అదమ్మా. ఏ రోజుకి ఆ రోజు డైలీ మాకు మీడియా వాళ్ళు మాకు విజయవాడ భాను గారు నెంబర్ 1 స్టూడియో వాళ్ళు డైలీ ఫోన్ చేసి బాబాయ్.
ఏపీ తెలంగాణలో ఆ రకాల రకాలుగా ఇష్యూ చేస్తున్నాడు వీడు. ఈ రోజు చట్టం తన పని తను చేసుకుంటుంది. దేశవ్యాప్తంగా చాలా సంతోషం ఉంది. ఇలాంటి నా కొడుకుగా ఏ నా కొడుకైనా ఏపీ తెలంగాణలో అడుగు పెడితే చెప్పు తెగలాగా కొడతాను. ఎవరు రాకండి. ఇట్లా దొంగేశాలు వేసుకొని వచ్చి సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు రా శ్రీనివాసగా నువ్వు? ఆ సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు? పట్టుకో. ఈ నా కొడుక్కి సిగ్గు శరం లేదు. ఇలాంటి నా కొడుకు ఏం చేయాలంటే చెప్పు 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 తీసుకొని కొట్టాలి లంజా కొడుకు, చెప్పు తీసుకొని కొట్టాలి లంజా కొడుకు.
చెప్పు తీసుకొని ఇట్లా కొట్టాలి, చెప్పు తీసుకొని కొట్టండి వాళ్ళందరినీ.
ఇలాంటి నా కొడుకు ఇంకోసారి రావాలి అంటే ఉచ్చ పడాలి లంజా కొడుకు, నీకు శిక్ష పడాలి లంజా కొడక. ఎంత చేశారా నీ ముండామయ్యా? అసలు కడుపు అన్నం తింటారా పెంట తింటావరా? ఒక ఆడబిడ్డలకి ఇట్లా మోసాలు చేస్తావరా? సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తారంట? ఖబర్దార్ ముండా కొడక, ఖబర్దార్, ఉచ్చ పోసుకోళ్ళ చొప్పు తీసుకొని కొడతా. ఎవరు లేరు అనుకుంటున్నావా? ఏపీ తెలంగాణలో మేమున్నాం రా, మేమున్నాము.
మేమున్నాం రా, మేమున్నాము, మేముండి
ఈ రోజు ఉంది
నీ అంత
చూపిస్తాం రా.
గంగమ్మ
చూస్తాం,
ఎలా
పడైతే.
నీ అంత చూస్తాం లంజా కొడక.
శిక్ష పడాలో మేము చూస్తాం రా. లంజా కొడక, ఏమనుకుంటున్నారా?
అందరినీ ఎంత మందిని తిడతావురా నువ్వు?
వాళ్ళు ఎంత ఘోర ఘోరంగా ఏడుస్తున్నారా?
ఆ మీడియా వాళ్ళని తిడుతున్నాడు, పోలీసులను తిడుతున్నారు, ప్రతి ఒక్కరిని తిడుతున్నాడు. సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని? ఓ వాళ్ళ తల్లి తండ్రులు ఎంత బాధపడుతున్నారో మీకు తెలుసా? వర్షిని వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన ఎంత బాధపడుతున్నారో మీకు తెలుసా? వాళ్ళ బాధ నీకు అర్థం కాదా శ్రీనివాసు? ఈ రోజు నువ్వు జైల్లో ఉచ్చ లెక్క పెట్టాలి నువ్వు, అర్థమైందా? చిప్పకూర తినిపించాలి. వీరికి మహిళ జైల్లో పెట్టకండి, అక్కడ కూడా వీరు పీట వేసుకొని వీరి నిజ రుచులు చూపిస్తాడు
ఇగో ఒకసారి
నా కొడుకు వాడు. ఆ చెప్పండి.
గట్టిగా మళ్ళీ చప్పట్లు కొడితే ఎవరికి.
జైల్లో మాత్రం పెట్టమాకండి.
వీడి మాత్రము ఆడవాళ్ళ జైల్లో పెట్టమాకండి.
సమాజానికి అప్పచెప్పండి నా కొడుకుని, సమాజానికి అప్పచెప్పండి నా కొడుకుని, సమాజానికి అప్పచెప్పండి.
అక్కడ కూడా ఒక గూడు పుటాన్ని నడిపిస్తారు. లంజా కొడక, కడుపు కన్నం తింటున్నావురా రే ముండా కొడక, గుర్తుపెట్టుకో.
ఆ నా కొడుకుని బరాబరి చెప్పుతో కొట్టాలి, నా కొడుకుని చెప్పుతో కొట్టి శిక్షించాలి నా కొడుకుని బేవర్స్ గాని.
ఏ తెలంగాణలో మాధురి మాధురి పేరంటే ఉచ్చ పోసుకోవాలి నా కొడక.
ఆ.
ఎంత మాట్లాడావు నువ్వు? ఇప్పుడు రారా. ఆ రోజు అన్నావు కదా, ఒక్క నిమిషం.
ఇప్పుడు రారా ముందుకి, ఇప్పుడు రా, ఇప్పుడు వచ్చి మాట్లాడు.
ఆ రోజు పోలీసులు నన్ను ఎవరు చేయలేరు ఆ ఘోరని అన్నావు. ఈ రోజు లంజా కొడక, నీకేం చేయలేదు చేస్తారు, నీకేం చేయలేదు చేస్తారు నా కొడక. తిండి తిప్పలేకుండా మీడియా వాళ్ళు మేము శివరుద్ర గారు పోరాడుతులకి నీకు శిక్ష పడాలని ఇంకొక.